ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో దేవుని వాక్యం ఇలాగను సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తగ్గింపు అనేటువంటి మాటకు మరి మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చక్కటి మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనకు చూపించాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో అంటున్నాడు పౌలు గారు, ఆయన శిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకొని విధేయత చూపినాడని దేవుని వాక్యంలో రాయబడి ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క జీవితంలో మనం ఎప్పుడైతే తగ్గింపు అనేటువంటి స్వభావాన్ని చూపించగలుగుతామో భవిష్యత్ దినాల్లో దేవుడు నిన్ను హెచ్చింపు అనేటువంటి స్థలంలోనికి తీసుకొని వెళ్ళేవాడుగా ఉంటున్నాడు. కనుక ఇది తగ్గింపు అనేటువంటిది మన యొక్క జీవితంలో మనం కోరుకునేటువంటి వారంగా ఉండాలి. సమూయేలు తన జీవితంలో తగ్గించుకొని ఏలీ ఎదుట తాను పరిచర్య చేస్తూ వచ్చినాడు. అందుకని సమూయేలు దేవుడు దాను మొదలుకొని బెయేర్షెబా వరకు తిరుగులేని ప్రవక్తగా దేవుడు అభిషేకిస్తూ వచ్చినాడు, రాజులను అభిషేకిస్తూ వచ్చినాడు. ఆ విధంగా తన జీవితంలో తాను దీవించబడ్డాడు, అనేకులకు దీవెనకరంగా ఉంటూ వచ్చినాడు. అలాగన దావీదు తన జీవితంలో తన్ను తాను తగ్గించుకుంటూ వచ్చినాడు. తన తండ్రి గొర్రెల మంద దగ్గరికి వెళ్ళి ఆయన తండ్రికి లోబడి జీవిస్తూ వచ్చినాడు. అలాగున దావీదును దేవుడు ఒక దినాన హెచ్చించి ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమిస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. విధంగా బైబిల్ గ్రంథములంతటిలో ఎంతోమంది తగ్గించుకొని తమను తాము దేవునికి అప్పగించుకున్నారు. అలాగున వారి యొక్క జీవితంలో వారు దీవించబడమే కాకుండా అనేకులకు వారు దీవెనకరంగా ఉంటూ వస్తూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు మనం జీవితంలో మనము తగ్గింపు మనసు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనతో కూడా ఉంటాడు. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనంలో అంటున్నాడు, నేను మహోన్నతమైన స్థలంలో నివసించువాడను, పరిశుద్ధుడును నిత్య నివాసిని. అయినను వినయం గలవారి ప్రాణం ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణం ఉజ్జీవింపజేయుటకును, వినయం గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నేను నివసించుచున్నాను అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనలో నివసించాలి అంటే మనలో వినయము, దీన మనసు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. అలాంటి జీవితం జీవించి ప్రభువుకు నివాస స్థలములుగా మనం ఉండి దేవునికి మహిమకరంగా జీవించుదుముగాక.